నగరంలో వీధి కుక్కల బెడద. రీసెంట్ గా సుప్రీం కోర్ట్ ఆదేశాల మేరకు వీధి కుక్కలన్నింటినీ కూడా తక్షణమే తీసుకొని వెళ్లి షెల్టర్ హోమ్స్లలోకి తరలించాలి అని చెప్పి చెప్పారు. అలాగే అదే జడ్జిమెంట్ ని ల్యాండ్ మార్క్ గా తీసుకొని మన GHMCలో కూడా అది తొందరగా ఫాలో అవ్వాలని చెప్పి నేను ఈ రోజు కర్ణన్ గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇంతకు ముందేమో వీధి కుక్కలు ఏవైనా ఉంటే మన ఎప్పుడైనా కంప్లైంట్స్ ఇస్తే వాటిని తీసుకొని వెళ్ళి ఆపరేషన్స్ చేసి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించి దానికి చెవు కత్తిరించి తర్వాత దానికి రేబీస్ వ్యాక్సినేషన్ చేసి అదే వీధిలో సేమ్ అదే వీధిలో వదిలేసేవాళ్ళు. దానివల్ల పిచ్చిగా అంటే కుక్కలకి కొంచెం పిచ్చెక్కి దాని తర్వాత మనుషులను అటాక్ చేయడము, వాటికి సరిగ్గా తిండి దొరకక నీళ్లు దొరకక ఇలా బిహేవ్ చేయడం వల్ల ప్రజలను ఘోరంగా అటాక్ చేస్తున్నాయి, యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి తక్షణమే GHMC ఇది వరకు కూడా ఈ ఆర్డర్స్ ఇస్తే GHMC నిధులు లేవు, నిధుల కొరత వల్ల మేము షెల్టర్ హోమ్స్ నిర్మించలేము అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా కొత్త ప్రభుత్వంలోనైనా నిధులన్నిటిని వాళ్ళు సేకరించుకొని వీధి కుక్కలకు షెల్టర్ హోమ్స్ కట్టి వీధి కుక్కలను తరలిస్తే ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పి నేను ఇవాళ విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే కొంతమంది డాగ్ లవర్స్ ఉంటారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. రాహుల్ గాంధీ గారు సుప్రీం కోర్ట్ ఎప్పుడైతే జడ్జిమెంట్ ఇచ్చిందో ఇయ్యంగానే నేను ఆ జడ్జిమెంట్ ని తిరస్కరిస్తున్నాను, కుక్కలకు కూడా సమాజంలో బ్రతికే ఆ హక్కు ఉంది కదా అని అంటున్నాడు. కుక్కలను ప్రేమించడం తప్పు కాదు, కానీ ఆ వీధి కుక్కల వల్ల ఎంతమంది బాధపడుతున్నారు, వాళ్ళకి ఎంతమందిని కరుస్తున్నాయి అనని తెలుసుకోవాలి. రాహుల్ గాంధీకి ఏడా తెలుస్తుంది? విఐపి కార్లల్లా ఎర్ర బుగ్గలు పెట్టుకొని మొత్తం తిరుగుతారు, విఐపి ఏరియాలలో ఉంటారు, కాబట్టి వాళ్ళకి తెలియదు కుక్కల గురించి. ఒక్కసారి కుక్క కరిచిన తర్వాత రేబీస్ వ్యాధి వచ్చి చనిపోయిన వ్యక్తుల గురించి తెలుసుకుంటే అప్పుడు ఆ నిజమైన బాధ ఏందో అర్థమవుతుంది. నిజంగా కూడా కుక్క ప్రేమికులకి ఒకవేళ వాళ్ళకి కుక్కల మీద అంత ప్రేమ ఉంటే అడాప్ట్ చేసుకోండి. వీధులలో ఎందుకు వదిలేస్తున్నారు? మీరు ఇంట్లలో మీ పిల్లలలాగా వాటిని మంచిగా పెంచుకొని వాటికి తిండి పెట్టండి. అంతేగాని ఏదో ఇది రాగానే క్యాండిల్ పట్టుకొని మేము చెయ్యనీయం అవన్నీ కూడా ధర్నాలు చేయకండి. అండ్ ఇంకొకటి, కుక్క ప్రేమికులు అని నేను ఎందుకు అంటున్నానంటే వీళ్ళని జంతు ప్రేమికులు అని నేను ఎందుకు అనట్లే అంటే వీళ్ళకు కేవలం కుక్కల మీదనే ప్రేమ ఉంటది. కుక్కల గురించి మాట్లాడడానికి రోడ్ల పైకి వస్తారు. అదే ఆవుని ఎవరన్నా వధిస్తున్నారు, ఆవులకు అన్యాయం జరుగుతుంది అంటే మాత్రం వీళ్ళు మాట్లాడరు. కాబట్టి దయచేసి కుక్క ప్రేమికులారా, మీరు కూడా సుప్రీం కోర్ట్ ఆర్డర్స్ ని స్వీకరించండి, దానికి సహకరించండి. తక్షణమే నగరంలో నుంచి వీధి కుక్కల బెడద నుంచి ప్రజలను కాపాడండి.